ప్రభు పేరిట నా యొక్క వందనములు. ఈ సమయమందు అపోస్తలుడైన పౌలు ద్వారా దేవుడు రాయించిన 13 పత్రికలు వాటి యొక్క ఉపోద్ఘాతమును కొంతమేరకు తెలుసుకుందాం. పౌలుకు దేవుడు చాలా భాగములు వ్రాయుటకు పని అప్పగించాడు. పౌలు చాలా ఉత్తరములు ఆది క్రైస్తవ సంఘమునకు మరియు సంఘములకు మరియు వ్యక్తిగతమైన వారికి సలహాలతో కూడుకున్న పత్రికలు వ్రాశాడు. పౌలు యూదా మతానికి సంబంధించిన వాడు కాబట్టి ఆది సంఘమును శ్రమలకు గురిచేసి దమస్కు మార్గములో ప్రభువు వ్యక్తిగతంగా కలుసుకొనుట వల్ల అతడు అందరికంటే ఎక్కువగా సువార్తను గ్రహించగలిగాడు. ఈ 13 పత్రికలు 9 సంఘములకు మరియు 4 వ్యక్తిగతమైనవి పౌలు చేత వ్రాయబడినవి. దాదాపు 20 సంవత్సరములు పట్టినది. క్రీస్తు శకం 48 నుండి 68 మధ్యకాలములో వేర్వేరు సమయాలలో మరియు వేర్వేరు ప్రాంతాలలో అతని యొక్క 3 సువార్త ప్రయాణాలలో వ్రాశాడు. క్రొత్త నిబంధనలోని పత్రికలు సమస్యలు మరియు సంగతుల గురించి ఆది సంఘంలో మరియు నిజమైన ప్రజలకు వ్రాయబడినవి నిజమైన ఉత్తరాలు. అయితే వారందరూ ఆత్మపూర్ణులై ఉన్నారు. ఆధ్యాత్మిక ప్రత్యక్షత దేవుని యొక్క సలహాలు సంఘమునకు తెలియజేస్తున్నాయి. రక్షణ గురించి మరియు క్రైస్తవ జీవితము తెలియజేస్తుంది. మరియు ఈ పత్రికలు ఖచ్చితంగా ఇతరులు జీవించటానికి, దేవుణ్ణి అర్థించడానికి కారణమైనది. రోమీయులకు రాసిన పత్రిక కొలబద్ద ప్రకారం మొదటి వరుసలో ఉంచబడినది, ఎందుకంటే ఇది చాలా పెద్ద పుస్తకము మరియు దేవుని సువార్తను గూర్చిన సత్యమును తెలియజేస్తుంది మరియు విశ్వాసము చేత నిరూపించటానికి, ఆత్మానుసారమైన జీవితం జీవించటానికి సూచనలు తెలియజేస్తుంది. క్రొత్త నిబంధనలోని పత్రికలు ఈ క్రింది వాటిలో నిమగ్నమై ఉన్నవి: ఉపోద్ఘాతము, కృతజ్ఞతలు, సిద్ధాంతముతో కూడుకున్న భాగము, అనుబంధమైన భాగము, ముగింపు. మరియు ముఖ్యమైన అంశములతోనూ మరియు సమస్యలతో ముఖ్యమైనటువంటి సలహాలతో సువార్త అంగీకరించిన వారికిని మరియు సువార్త సత్యములు మరియు సూత్రములు సంఘములకు అప్పటికి మరియు ఇప్పటికీ వారికి తెలియజేస్తుంది.
తొమ్మిది పత్రికలు సంఘములకు తెలియజేయబడుతుంది. రోమా నుండి రెండవ తెస్స వరకు చాలా పెద్దదిగా మొదలవుతుంది మరియు తగ్గింపుతో ఏర్పాటు చేయబడింది. నాలుగు పత్రికలు వ్యక్తిగతమైనవి. మొదటి తిమోతి నుండి ఫిలేమోను వరకు అలాగే ఏర్పాటు చేయబడినది. ఇది పౌలు యొక్క 13 పత్రికల క్లుప్తమైన ఉపోద్ఘాతము.